INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ కార్యాలయం వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కాపు కార్పొరేషన్ డైరెక్టర్ వీసం రామకృష్ణ, వైస్ ఎంపీపీ వీసం నానాజీ చేతుల మీదుగా పార్టీ జెండా ఎగురవేసి కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామని, పార్టీ కుటుంబ సభ్యుల నాయకులు, కార్యకర్తలతో అభిమానులు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎంతో ఘనంగా నిర్వహించుకోవాలని, రాష్ట్రంలో మళ్లీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని, రాష్ట్రంలో జగనన్న పాలన పేద ప్రజలందరికీ సంరక్షణగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ పొడగట్ల పాపారావు, ఉద్దండపురం సర్పంచ్ పొడగట్ల వెంకటేశ్వరరావు, వీసం రాజు, సీతాపాలెం ఎంపీటీసీ గొర్ల గోవిందరావు, ఎంపీపీ ఏనుగుపల్లి రత్నం, జడ్పీటీసీ కాసులమ్మ, అల్లాడ కొండబాబు, అయినంపూడి మణిరాజు, తాతారావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సీఎం జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, సీఎం నాయకత్వం, సీఎం నాయకత్వం, సీఎం నాయకత్వం, సీఎం నాయకత్వం, సీఎం నాయకత్వం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.